వేరే level one man show cinema మస్తు సూపర్ ఉంది తెలుసా, మైండ్ బ్లోయింగ్. ఇట్లాంటి సినిమా నేను నా జీవితంలో చూడలే. వైలెన్స్ ఫుల్ వైలెన్స్ ఉంది. క్లైమాక్స్ ఫైట్ మాత్రం వేరే లెవెల్ ఉంది. పార్ట్ ఫోర్ కూడా వస్తుంది. పార్ట్ ఫోర్ దాంట్లో ముగ్గురు నలుగురు హీరోలు ఉన్నారు. మైండ్ బ్లోయింగ్. పార్ట్ ఫోర్ అయితే దీనికన్నా డబల్ హిట్ అవుతుంది. వన్ కన్నా టూ కన్నా త్రీ బాగుంది. ఇది నాని అన్న యాక్టింగ్ బాగుంది దీనిలో, సూపర్ హిట్ అవుతారు. హైలైట్ సీన్ యాక్షన్ ఫైట్లు, కత్తితో నరికే నరుకుతాడు. వైలెన్స్ ఫైట్ సూపర్ చూపించారు. ఆ స్టోరీ బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, ఆ యాక్టింగ్ సూపర్, వేరే లెవెల్ చేశాడు Nani సారు.
మూవీ బాగుంది భయ్యా. Wild movie bye, ass kicking movie, sexy, please do watch. భయపడతారు చిన్న పిల్లలు చూస్తే. లాగేం లేదు బాయ్, జబర్దస్త్ ఉంది, జస్ట్ చూడండి. కొన్ని ట్విస్ట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. Do watch, do watch. Sexy. Nani acting గురించి చెప్పనవసరం లేదు. కొన్ని వచ్చినాయి, ఆ ట్విస్ట్ నేను చెప్తే వేస్ట్ అయిపోతుంది. Please do watch.
Mass కాదు, అది కొంచెం డిఫరెంట్ లుక్, చాలా బాగుంది. ఈ లుక్ కూడా చాలా బాగుంది. అంటే ఇంతవరకు నానిని రొమాంటిక్ గానే చూసాం, ఆయన I mean lover boy గా అలాగే చూసాం. ఇది ఒక డిఫరెంట్ లుక్ అన్నమాట, చాలా బాగుంది, చూడొచ్చు. ఓకే
సినిమాలో ప్లస్ ఏంటి? ప్లస్ ఏంటి?
Nani
ఓకే, మైనస్ ఏంటి?
మైనస్ అంటూ ఏం లేదు, బాగుంది.
ఫోర్ కు నీడ్ ఇచ్చారా? ఫోర్ కు హిట్ ఫోర్ కు నీడ్ ఇచ్చారా?
ఆ? అర్థం కాలేదు మీరు అడిగిన.
హిట్ ఫోర్
కామియోస్ ఎలా అనిపించాయి? కామియోస్ హైలైట్ అండి. కామియోస్ ఎలా అనిపించాయి?
కాంబినేషనా చాలా బాగుంది, చాలా బాగుంది. హీరోయిన్ క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. క్లీన్ గా నీట్ గా తీసారు, సూపర్ గా ఉంది. బాయ్.
HIT three ఎలా ఉంది?
చాలా బాగుంది. ఇంకా చెప్తా చాలా కాదు, వైల్డ్గా ఉన్నది మొత్తం, తగ్గేదే లేదన్నట్టు.
జస్ట్ అంతేనా? బాగుంది అంతేనా? ఫ్యామిలీ ఆడియన్స్ Nani స్టార్ అంటారు ఇప్పుడు, ఇప్పుడు వైల్డ్ గా వచ్చింది మరి.
చూ- ఈ పరంగా ఇప్పుడు ఫ్యామిలీ ఇంట్లో గొడవలు కావా, నరుకోవాలా, గుద్దుకోవాలా, అట్లనే ఉన్నది. ఇల్లు కూడా చూస్తారు, ఫ్యామిలీ కూడా వచ్చి చూడొచ్చు, బాగున్నది సినిమా. అంత రొమాంటిక్ గా అంత ఏం లేదు, ఫ్యామిలీతో చూడకుండా అంత ఏం లేదు, ఫ్యామిలీతో అందరూ వచ్చి చూడొచ్చు, బాగున్నది.
ఓకే, హైలైట్ సీన్స్ ఏమున్నాయి దీంట్లో?
హైలైట్ సీన్స్ అంటే ఫైట్స్, క్లైమాక్స్ లో ఫైట్స్ ఉంటది, అందరినీ గుద్ది గుద్ది చంపేస్తాడు మొత్తం.
వైలెన్స్ ఎక్కువైంది స్టోరీ కంటే అంటున్నారు.
ఆ?
స్టోరీ కంటే వైలెన్స్ కంపేర్ చేసి ఎలా ఉందా మూవీ ఇది?
పుష్పతో కంపారిజన్ చేస్తే నాకైతే నాని ఫ్యాన్ కదా, సో నాని ఇట్లా చూస్తా. దట్టు ఇదైతే ఇంకా చంపేసిండు సినిమా.
అంటే పుష్ప కంటే బాగుంది అంటారు HIT three.
ఆ చాలా సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి.
సాంగ్స్ ఎలా ఉంది?
చాలా అనే వర్డ్ అసలు తక్కువ.
మేడం, నానిని ఇలా చూస్తే బాగుంటుందా, లవర్ బాయ్ గా చూస్తే బాగుంటుందా?
నాకైతే ఈ వైల్డ్ గానే నచ్చిండబ్బా. ఇంకా.
హైలైట్స్ అంటే ఏంటి మూవీలో మెయిన్?
హైలైట్స్ అంటే ఫైట్స్ అనే డైలాగ్స్, ఆ యాక్షన్ ఇట్లా పెట్టి ఇట్లా గుద్దుతాడు మొత్తం. యాక్షన్ అయితే తోపు అసలు.
సెకండ్ హాఫ్ లేదు, డల్ ఉంది అంటున్నారు సెకండ్ హాఫ్ మొత్తం.
ఎవరు చెప్పిండు బాగా డల్ ఉన్నదని? ఎవరికి నచ్చదని నచ్చదు. సెకండ్ హాఫ్ అయితే ఇంకా చంపేసిండు. సెకండ్ హాఫ్ మొత్తం ఫైట్స్ ఉంటాయి, ఫస్ట్ హాఫ్ మొత్తం బాగుంటది. ఇంకా ఇన్వెస్టిగేషన్స్ లైక్ అందరు చూడండి పోయి మీరు అందరూ. డైలాగా అంటే సినిమా కోసమా? నాని కోసం అయితే ఇక అందరికి ఇదే పెడతా నేనైతే. దంచుడు గుద్దుడు ఇదే బాగున్నది.
Thank you.
Thank you.